తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం కాశ్మీర్లోని పహల్గాంలో టూరిస్టులపై జరిగిన ఉగ్రదాడిని ఖండిస్తూ సూళ్లూరుపేట ఆర్టీసీ బస్టాండ్ కూడలి వద్ద శుక్రవారం సిపిఎం, సిఐటియు, యూటీఎఫ్, జన విజ్ఞాన వేదిక మరియు రైతు విభాగం ఆధ్వర్యంలో క్యాండిల్ నిరసన నిర్వహించారు. భారతీయుల మీద విచక్షణ రహితంగా కాల్పులు జరుగుతుంటే భారతీయ నిఘా వ్యవస్థ ఏం చేస్తుందని ప్రశ్నించారు. భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడు ఉగ్రవాది దాడిని తీవ్రంగా ఖండిస్తున్నారని, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రతి పౌరుడు ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నారని తెలిపారు. భారతదేశంలో ఉగ్రవాదుల దాడి జరుగుతుంటే కేంద్ర నిఘా వర్గాలు ఏం చేస్తున్నాయని ప్రశ్నించారు. దేశంలో ఉగ్రవాదాన్ని సమూలంగా నశించేలా కేంద్ర ప్రభుత్వాలు తగు చర్యలు తీసుకోవాలని తెలిపారు. పై కార్యక్రమంలో చంద్రశేఖర్, లక్ష్మయ్య, కెఎం సునీల, జన విజ్ఞాన వేదిక రామ్మూర్తి, రైతు సంఘం అధ్యక్షులు అల్లయ్య, పలు ఉపాధ్యాయులు మరియు జ్ఞాన విజ్ఞాన వేదిక సభ్యులు పాల్గొన్నారు.
ఈ నిరసన ర్యాలీని, ఈ కొవ్వొత్తి ప్రదర్శన ర్యాలీని ప్రదర్శించడం జరిగింది. కాశ్మీర్లో జరిగినటువంటి దారుణ మారణకాండని ముక్త కంఠంతో భారతదేశ ప్రజానీకం అంతా ఖండిస్తూ ఉంది. అయితే పాలకులు దీన్ని కూడా రాజకీయం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని ఒక మతానికి అంటగట్టడం అనేది జన విజ్ఞాన వేదిక యూటీఎఫ్ సిఐటి తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ చర్యల్ని ఉగ్రవాదులు భారతీయులుగానే తీసుకోవాలి, ఒక మతానికి ఆపాదించడం ఎట్టి పరిస్థితుల్లో కూడా కరెక్ట్ కాదు. ఇక్కడ 370 ఆర్టికల్ రద్దు అయిన తర్వాత జమ్మూ కాశ్మీర్లో శాంతి భద్రతలు అమోఘంగా ఉన్నాయని చెప్పి బాగా ఊదరగొట్టడం వల్ల సామాన్య ప్రజలు, చాలా తక్కువ జీతంతో బతికే వాళ్ళు కూడా టూరిస్ట్ ప్యాకేజీల ద్వారా జమ్మూ కాశ్మీర్కి వెళ్ళడం జరిగింది. మరి ఈ నిఘా వైఫల్యం వల్ల అక్కడ వారు చనిపోవడం, అక్కడ ఉన్న వాళ్ళకి స్థానికంగా ఉండేటువంటి ముస్లింలే చాలా పెద్ద ఎత్తున సహకరించడం, వాళ్ళు సహకరించే క్రమంలో ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా ఏరివేయడానికి దేశ ప్రజానీకం కేంద్ర ప్రభుత్వానికి అండగా ఉంటుంది. కానీ అదే ప్రయత్నంలో దీనిని రాజకీయం చేయడం అనేదాన్ని జన విజ్ఞాన వేదిక తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. Thank you మిత్రులారా.
నశించాలి, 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 నశించాలి. కాశ్మీర్ లోయలో చనిపోయిన అమరవీరులకు, కాశ్మీర్ లోయలో చనిపోయిన అమరవీరులకు, కాశ్మీర్ లోయలో చనిపోయిన అమరవీరులకు.
మిత్రులారా, ఈరోజు బీజేపీ రెడ్డి ఉగ్రవాదాన్ని నిర్మూలించేదానికి కాశ్మీర్లో ఉన్నటువంటి ఆర్టికల్ కూడా ఎత్తేస్తున్నాము. కాబట్టి ఉగ్రవాదులు లేరు, ఉగ్రవాదుల్ని సమూలంగా మట్టి పెట్టామని చెప్తున్నారు. కానీ ఉగ్రవాదులను మట్టి పెట్టలేదు, పెంచి పోషిస్తున్నారని చెప్పని కూడా మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా.
భావిస్తున్నాం. ఎందుకంటే ఆ పర్యాటకానికి వెళ్ళినటువంటి టూరిస్టుల్ని వాళ్ళు గైడ్ చేసేటువంటి వాళ్ళు, గుర్రాల్లో తీసుకెళ్ళినటువంటి వాళ్ళు ఉగ్రవాదుల్ని నిరోధించి వాళ్ళకి తుపాకులు పెరుక్కొని వాళ్ళ పైన ఎదురు తిరిగినటువంటి పరిస్థితి. అందులో కూడా ఆ తిరిగినటువంటి వ్యక్తి కూడా అమరుడయ్యాడు. అందుకని చెప్పని ఎక్కడున్న ఈ ఉగ్రవాదాన్ని సమూలంగా ఏళ్ళతో కూడా కుకుటి వేలతో కూడా పెరికేయాలని చెప్పని, ఈ ఉగ్రవాదాన్ని మొత్తం కూడా నాశనం చేయాలని చెప్పని మనకున్నటువంటి భారతదేశం నిఘా వ్యవస్థ ఏం చేస్తుందో ఆ మొత్తం 6 కిలోమీటర్లు 7 కిలోమీటర్లు ఉంటే ఆడెక్కడ కానీ పోలీసులు కానీ మిలిటరీ కానీ ఎవరు లేరని చెప్పని చెప్తున్నారు. ఇది ఎంతవరకు వీళ్ళు పానీయకుండా ఆ నిఘా వ్యవస్థకు ముందుగా ఎట్లా తెలియకుంటుంది, ఏం చేస్తుంది, వీళ్ళు నిమ్మకి నీరెత్తినట్టు నిద్రపోతున్నారా ఏందనేది కూడా ఒకతూరు మన అందరం కూడా ఆలోచించాలా. అందుకని చెప్పని ఈ యొక్క ఉగ్రవాదాన్ని నిర్మూలించేంత వరకు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏ పోరాటానికైనా మీరు పిలుపునిస్తే మీ కూడా మేము కూడా భాగస్వాములై పోరాటంలో పాల్గొంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షులకి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మిత్రులారా, 22వ తేదీ కాశ్మీర్ లోయకు పర్యటన కోసం వెళ్ళినటువంటి కొంతమంది పర్యాటకులను అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు హత్య చేయడం అనేది జరిగింది.
మాట్లాడబాకండి.
దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దేశంలో రక్షణ లేకుండా పోయింది. ఉగ్రవాదాన్ని అణిచేశాము, ఉగ్రవాదాన్ని నిర్మూలించాము, ఉగ్రవాదాన్ని భారతదేశంలో లేకుండా చేశామని గొప్పలు చెప్తున్నారు. కానీ అప్పుడప్పుడు ఉగ్రవాదం పడగవిప్పి కాటేస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం ఆత్మవిమర్శ చేసుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది. భారతదేశంలో ఉండేటటువంటి రక్షణ వ్యవస్థ ఎంత బలహీనంగా ఉందో అర్థం చేసుకోవాలా, నిఘా వ్యవస్థ ఏమైందో అర్థం చేసుకోవాలా. కాబట్టి వెంటనే ప్రభుత్వం నిఘా వ్యవస్థను బలోపేతం చేసుకోవాలా, రక్షణ వ్యవస్థను బలోపేతం చేసుకోవాలా, ఉగ్రవాదాన్ని అణిచేయడానికి అందరినీ కూడగట్టుకోవాలా. ఈరోజు భారతదేశంలో ఉండే 140 కోట్ల మంది ప్రజలందరూ కూడా ఈ ఉగ్రవాదం యొక్క చర్యను నిరసిస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ప్రభుత్వం దాన్ని గమనించకుండా ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నటువంటి సోషల్ మీడియాలో రకరకాల కథనాలు వస్తున్నాయి. ఇది చాలా దుర్మార్గం. దీన్ని కూడా మేము ఈ సందర్భంలో ఖండిస్తున్నాం. ప్రజలను తప్పుదారి పట్టించకూడదు. వాస్తవాలు ఏం జరిగిందో చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు ఈ ఉగ్రవాదం జరిగింది, ఎక్కడ మనం బలహీనపడ్డాం, ఆత్మవిమర్శ చేసుకుని ప్రభుత్వం ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సినటువంటి ప్రభుత్వం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం తన జవాబుదారీతనాన్ని పక్కన పెట్టి ప్రజలను తప్పుదారి పట్టించడానికి తన సోషల్ మీడియాను వాడుకున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ఈ ఉగ్రవాద చర్యను ఒక మతోన్మాద చర్యగా, మతానికి సంబంధించినటువంటి చర్యగా పూయడానికి ప్రయత్నం చేస్తుంది. దీన్ని కూడా మేము ఖండిస్తున్నాం. ఇది కరెక్ట్ కాదు. ఆ ఉగ్రవాదుల చర్యలో మరణించినటువంటి వాళ్ళలో, ఉగ్రవాదులతో ఎదుర్కొన్నటువంటి వ్యక్తుల్లో స్థానికుడైనటువంటి ఒక ఏ మతాన్ని అయితే వాళ్ళు విమర్శిస్తున్నారో ఆ మతానికి సంబంధించినటువంటి వ్యక్తి కూడా మరణించడం జరిగింది. పర్యాటకుల యొక్క వాయిస్ను చూస్తే అక్కడ స్థానికులైనటువంటి ముస్లింలు చాలా మంది వాళ్లకు రక్షణగా ఉండడం, సహాయపడడం జరిగింది. ఒక వ్యక్తిని అయితే బుల్లెట్లు దెబ్బతిన్నటువంటి వ్యక్తిని ఒక ముస్లిం మోసుకుని వస్తున్నటువంటి అనేక క్లిప్పింగ్స్ కూడా మనకు వస్తున్నాయి. కాబట్టి దీన్ని ఒక మతపరంగా చూడవద్దు. భారతదేశం మీద జరిగినటువంటి దాడిగానే మనం గుర్తించాలా. భారతదేశంలో ప్రజలందరూ దీన్ని వ్యతిరేకించాలా. ఇది ఒక జాతీయ విపత్తుగా మనం పరిగణించాల్సినటువంటి అవసరం ఉంది. భారతదేశంలో ఉండేటటువంటి ఏ ఒక మతం మీద జరిగినటువంటి దాడి కాదు, భారతదేశ ప్రజల మీద జరిగినటువంటి దాడిగా దీన్ని ప్రభుత్వం గుర్తించాలా, ప్రజలందరూ గుర్తించాలా. ఎక్కడ ఉగ్రవాదం ఉన్నా సరే అందరూ మనం ఐకమత్యంగా ఎదుర్కోవాలా. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, ఈ ఉగ్రవాదం మీద మనం ఏ రకమైనటువంటి చర్య తీసుకోవాలా, ఏ రకంగా మన నిఘా వ్యవస్థను పెంచుకోవాలనేది ఆలోచన చేయాలని ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం. వాళ్ళు ఆత్మవిమర్శన చేసుకొని వాళ్ళ బలహీనతలను కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉందని కూడా చెప్తున్నాము. కాబట్టి ప్రభుత్వం ప్రజలను తప్పుదారి పట్టించకూడదు. రాజ్యాంగ విలువలకు అనుకూలంగా మాట్లాడేటటువంటి వ్యక్తుల మీద దాడి కూడా జరుగుతూ ఉంది. అది కరెక్ట్ కాదు. విపత్తును విపత్తుగానే చూడాలా. ఎవరు దీన్ని చేశారో వాళ్ళ మీద చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి అందరినీ, భారతీయులందరినీ కూడగట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అన్ని పార్టీలు కూడా దీనికి సహకరిస్తున్నాయి. నిన్న గంపగుత్తగా అన్ని పార్టీల వాళ్ళు దీన్ని నిరసిస్తూ ప్రభుత్వానికి ఈ ఉగ్రవాదాన్ని నిర్మూలించడానికి అన్ని రకాలుగా మేము సహకరిస్తామని అన్ని పార్టీలు కూడా చెప్పాయంటే ప్రభుత్వం అర్థం చేసుకోవాలా. ఉగ్రవాదాన్ని ప్రతి ఒక్కడు వ్యతిరేకించేవాళ్ళు. ఈరోజు ఇప్పుడు ఉండేటటువంటి ఈ నిరసన తెలియపరిచే వాళ్ళలో అన్ని రకాల మతాలకు సంబంధించినటువంటి, అన్ని కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి దీన్ని ఒక దేశ విపత్తుగా, భారతీయుల మీద జరిగినటువంటి దాడిగానే ఇది ఒక నేషనల్ స్పిరిట్ గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.